Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను Subscribe చేసుకోండి. Colicaid డ్రాప్స్ను ప్రధానంగా పిల్లల్లో జీర్ణ సమస్యల చికిత్సకు ఉపయోగిస్తుంటారు. పిల్లలు గ్యాస్ లేదా కడుపు తిమ్మిరి వల్ల నిరంతరం ఏడుస్తున్నప్పుడు ఆ నొప్పిని తగ్గించడానికి Colicaid Drops అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది కడుపులో అదనపు గ్యాస్ లేదా వాయువు చేరడం వల్ల వచ్చే అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియ సరిగా లేకపోవడం వల్ల వచ్చే కడుపు నొప్పి మరియు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. కడుపులో గ్యాస్ వల్ల వచ్చే తీవ్రమైన నొప్పి నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ డ్రాప్స్లో simethicone, dill oil, fennel oil వంటి పదార్థాలు ఉంటాయి. దీనిలో ఉండే సిమెథికోన్ కడుపులో పేరుకుపోయిన గ్యాస్ బుడగలను విచ్ఛిన్నం చేసి గ్యాస్ను తేలికగా బయటకు పంపడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే డిల్ ఆయిల్ ఇది కడుపు కండరాలను సడలించి తిమ్మిరి మరియు నొప్పిని తగ్గిస్తుంది. మరిన్ని మెడికల్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను Subscribe చేసుకోండి.